ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆపద రాబోతుంది బిడ్డ, ఎప్పుడు కూడా అంటే నీకు కష్టాల వైపు తోసేస్తుంది, జాగ్రత్త.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716.
వెంటనే విని తెలుసుకో, వినకపోతే నీ కర్మే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎందుకో కష్టాలు వస్తున్నాయి, బాధలు ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యలేంటి, నన్ను ఇలా వెంటాడి వేధిస్తున్న కష్టాల్లోనే బ్రతుకుతూ ఉన్నాను, కష్టాల కోసమే పుట్టానని నీకు అనిపిస్తుంది కదమ్మా. ఇలా తలుచుకుంటూ పోతే జీవితం మీదే నీకు విరక్తి అనేది కలుగుతుంది. ఎందుకంటే 2 రోజులు అయితే పోతుందిలే కష్టమని చెప్పి అనుకోవడానికి నా జీవితంలోనే అంటే సుఖమే లేదు. ప్రతిరోజు కష్టమే, ప్రతి నిమిషం కూడా బాధే. లేదా ఏ కష్ట అంటే ఈ యొక్క కష్టాల జీవితంలో నా యొక్క జీవితాన్ని ఆనందంగా అనుభవించలేకపోతున్నాను. జీవితంలో కష్టాలన్నీ పోయి సంతోషాలు బాధలు అనేవి ఉంటే బాధలు పూర్తిగా తొలగిపోయి సంతోషాలు ఆనందాలనేవి కొత్తగా అడుగు పెడితే బాగుండని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నా ఎదురు చూపులనేవి కేవలం ఎదురు చూపులాగానే మిగిలిపోయాయి బాబా. అసలు రోజు రోజుకి కూడా ఏ నెలకి ఆ నెల, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరాలు ఈ కష్టాలనేవి ఎక్కువైపోవడమే తప్ప ఇదిగో నా బాధ తీరిపోయింది, నా కష్టం తీరిపోయిందని అనుకునే అవకాశం లేకుండా పోయింది. అంటే ఒకటి విడదీస్తే మరొకటి కొత్తది ఏదైనా సరే నా జీవితంలోకి ఎంటర్ అవుతూనే ఉన్నాయి తండ్రి. మానసికంగా నేను ఎప్పుడు కూడా పూర్తిగా చెడిపోయాను. కేవలం శారీరకంగా మాత్రమే జీవిస్తూ ఉన్నాను. మనుషులకి కనిపిస్తున్నాను. బయట ఉన్న నా ఆకారాన్ని చూసి నేను భోగ భాగ్యాలు అనిపిస్తున్నానని చెప్పి, నేను సంతోషాలతో తొలతూగుతున్నానని చెప్పి నేనంటే ఓర్వలేని వారందరూ కూడా నన్ను చూసి ఏడుస్తూ ఉన్నారు బాబా. నిజానికి నేను పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు ఏమిటో అవి నాకు మాత్రమే తెలుసు. కానీ ఒకరికి తెలియపరచాలని కూడా నేను అనుకోవడం లేదు. ఒకరికి తెలియపరిచినా సరే ఎటువంటి ప్రయోజనం లేదని, నాకు లాభం కలగదని నాకు బాగా తెలుసు. అందుకే అన్నీ కోల్పోయిన ఒక జీవం లేని శవంలాగా బ్రతుకు నెట్టుకొస్తూ వెళ్తున్నాను. మరి ఈ సమస్యలేని ముగిసే దారి ఏదంటే ముగిసే మార్గమే కనపడదా? నేను ఏం చేయాలి బాబా? నేను ఎవరికి ఏ అన్యాయం చేశాను బాబా అని ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడుతూ ఉంటావు.
ఆలోచిస్తూ ఉంటావు తల్లి. నువ్వు కష్టాల్లో మునిగి ఉన్నావని చెప్పి నాకు బాగా తెలుసమ్మా. మరి ఆ కష్టాల నుంచి దూరం అవ్వాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటారు కదా. కానీ నీకేమో నాలుగు వైపుల నుంచి ఆపద అనేది ముంచుకు వస్తుంది. ఎటు నుంచి ఏ ఆపద అనేది దూరమైతే నిన్ను కాపాడదామని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. కానీ నీ కర్మల ఫలితము, నీ యొక్క దురదృష్టమో తెలియదు, నీ పెద్దలు చేసిన కర్మ ఫలితమో తెలియదు, కానీ ఈ యొక్క ఆపదలనేవి నలుమూలల నుంచి నిన్ను చుట్టుముట్టు వేస్తున్నాయి, వెంటాడి వేధిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా నువ్వు నా భక్తురాలుగా ఎంపికైన కారణం చేత నీ యొక్క ప్రతి సమస్యను, ప్రతి బాధను కూడా తెలిసిన తండ్రిగా నీ యొక్క కష్టాలను, బాధలను పూర్తిగా తొలగించడం కోసం మాత్రమే నిన్ను కష్టాల యొక్క ఊబిలో, కష్టాల యొక్క లోయలో నిన్ను పడకుండా నిన్ను కాపాడుతూ వస్తున్నానమ్మా. అదేంటి బాబా, నన్ను కాపాడుతున్నాను అంటున్నారు, కానీ నా కష్టాలు మాత్రం ఏమాత్రం కూడా తీరడం లేదు, నా బాధ ఏమాత్రం కూడా తీరడం లేదు కదా బాబా అని అంటున్నావు కదా. అది నిన్ను ఆపుదామనే ఉద్దేశం తల్లి. ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను, జాగ్రత్తగా విను. నిజానికి మాట్లాడుకోవాలనుకుంటే నువ్వు చాలా మంచిదనవమ్మా. ఈ జన్మలో నువ్వు ఎవ్వరికి కూడా ఏ అన్యాయం కూడా చేయలేదు, ఎవ్వరికి కూడా ఎటువంటి హాని తలపెట్టలేదు, నీ వల్ల ఎవ్వరికి నష్టం కలిగిందే లేదు. నిజం మాట్లాడుకోవాలనుకుంటే నీ వల్ల లాభం పొందిన వారు నిన్ను వాడుకొని లబ్ధి పొందిన వారే కానీ నీ అవసరానికి, నీ కష్టానికి నీ వెన్నంటే తోడుగా నేనున్నానని నడిపించేవారే నీకు ఎవ్వరూ లేరు. అందరూ కూడా నిన్ను స్వార్థానికి వాడుకొని వారి యొక్క అవసరాలు తీర్చుకొని వారి యొక్క అవసరాలన్నీ కూడా ముగిసిన తర్వాత మళ్ళీ అదే అంటే నిన్ను దూరంగా నెట్టేస్తూ ఉంటున్నారు తల్లి. అలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు. అంతేకాకుండా నలుగురు నాతో ఉండాలి, నలుగురిలో నేనుండాలి, నా చుట్టుపక్కల కూడా జనం ఉంటేనే కదా నాకు విలువ గౌరవం పెరుగుతుందని ఉద్దేశంతోనే కొంతమంది గాడిద కాలు కూడా పట్టుకుంటూ ఉన్నావు తల్లి. జీవితంలో ఒక్కొక్కసారి తగ్గి కూడా బ్రతుకుతున్నావు. అంతేకాకుండా ఎన్నెన్నో కళలతోటి నీ జీవితంలో వివాహ జీవితం అనేది మొదలైంది, కానీ ఆ కళలో కనీసం 20% కూడా నెరవేరక పూర్తి మానసికమైనటువంటి బాధనైతే అనుభవిస్తున్నావు తల్లి. ఇక్కడ బాధలు ఏవైనప్పటికీ కూడా, కష్టాలు ఏ కారణం చేత వచ్చినప్పుడైనా సరే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో మానసిక స్థితిగతులు కూడా అస్సలు బాలేదని చెప్పి చెప్పొచ్చమ్మా. మనసంతా కూడా బాధగా అనిపించడం, సరిగ్గా నిద్రపోవాలని అంటే నిద్రపోదాం అనుకున్నా సరే నిద్ర రాకపోవడం, ఎదురు చూస్తున్నప్పుడు కూడా అంటే నీ వల్ల కాకపోవడం, నిద్ర పట్టకపోవడం, అంతేకాకుండా మనస్ఫూర్తిగా నవ్వలేకపోవడం, నలుగురిలో ఏదైనా సరే మాట్లాడాలన్నా సరే నీ మనసు అంగీకరించకపోవడం, నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని కోరుకోవడం, అలాగే ఒంటరిగా ఉన్న సమయంలో కష్టాలను బాధల్ని తలుచుకుని ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటూ ఉండడం, ఇదే కదమ్మా నీ దినచర్యలో ప్రతిరోజు కూడా భాగంగా మారిపోయింది. అయితే కంగారు పడకమ్మా, బాధపడకు. ఎందుకంటే నీకు నాలుగు వైపుల నుంచి కష్టాలు దూసుకురాబోతున్నాయి, ఆపదలనేవి ముంచుకు రాబోతున్నాయి తల్లి. ఈ కష్టాల కళ్ళ నుంచి నిన్ను పూర్తిగా బయటపడాలంటే ప్రతి వైపు నుంచి వచ్చే కష్టాన్ని నువ్వు ఎదుర్కొని వాటిని ఎదుర్కొని తట్టుకునే శక్తి నీలో రావాలంటే నీలో మొదట అంటే కలగాల్సినటువంటి ఆలోచన ఏంటంటే నీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరుచుకోవడం, అంటే నీలో ధైర్యాన్ని నువ్వు తెచ్చుకోవడం. ఎప్పుడైనా సరే మనిషికి ధైర్యలకి అంటే ధైర్యమే లక్ష్మి అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి తల్లి, సంతోషంగా ఉండాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.